ఒళ్ళు తెలియని ఆవేశాలతో అందరినీ హడలెత్తించే ఆవేశపరులు, ప్రతికూల పరిస్థితులలోనూ యుక్తాయుక్త విచక్షణను కోల్పోని ఆలోచనాశీలురు మన పురాణేతిహాసాల్లో కనిపిస్తారు. మొదటి రకం వారు మనం ఎలా ఉండకూడదో నేర్పిస్తే, రెండో రకం వారు అబ్బురపరిచే స్వయం నియంత్రణతో మనకు ఆదర్శంగా నిలుస్తారు. ముక్కోపానికి పెట్టింది పేరు దుర్వాస మహాముని. దానివల్ల ఎందరో బాధపడటమే కాదు, స్వయంగా ఆయనే భంగపడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక సంయమనానికి సంపూర్ణ రూపం శ్రీకృష్ణుడు. చేయాల్సింది శత్రు సంహారమైనా సరే శాంతంగా ఒక బాధ్యతలా నిర్వర్తించాడే తప్ప భావోద్వేగాలను దరిచేరనీయలేదు. పైగా ఎదుటివారి ఉద్వేగాలను పొరపాటు పడకుండా అంచనా వేయడంలో ఆయనది అందెవేసిన చేయి. అంతకు మించి వాటిని తనకు కావాల్సిన విధంగా మలుచుకోగల సమర్థత ఆయన సొంతం. అందుకే ఆయన జగన్నాటక సూత్రధారి. ఇక భావోద్వేగాల బారిన పడి ఎన్నోసార్లు బాధపడినవాడు విశ్వామిత్రుడు. కానీ పడిన ప్రతిసారి లేచి పరిగెత్తడానికే ప్రయత్నించాడు. ఆత్మ పరిశీలనకు అలుపెరుగని పోరాటాన్ని జోడించి చివరకు తన ఉద్వేగాలను అధిగమించడంలో విజయం సాధించాడు. చేసిన తప్పును ఒప్పుకుని దిద్దుకోవడమే ధీరుల లక్షణం. దీనికి సజీవ నిదర్శనంగా నిలిచే విశ్వామిత్రుడు నిజంగానే అందరికీ ఆదర్శప్రాయుడు.